కోడి పిల్లలు పుట్టే రోజు అంటే కోడిపిల్ల ఫస్ట్ డే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కోడి పిల్లలు పుట్టే రోజు అయితే చాలా ఇంపార్టెంట్. సో ఆ రోజు మనం గుర్తుంచుకోవాలి. సాధారణంగా నాటుకోళ్ళు పొదిగేసిన తర్వాత 21 రోజులకైతే పిల్లలు ఇస్తాయి. ఆ 21st date ఏ రోజు అయితే వస్తుందో దాన్ని అయితే మనం గుర్తుంచుకోవాలి. ఆ రోజు పొద్దున్నే లేచి మనం పొదిగేసిన కోడి దగ్గరకు వెళ్ళి ఒకసారి చూడాలి దాని గూడునైతే. అప్పటికే కొన్ని పిల్లలు అయితే వచ్చేసి ఉంటాయి 21st day రోజు మార్నింగ్. మరి కొన్ని పిల్లలు అయితే రావడానికి ఉంటాయి. సో ఈ కోడి పిల్ల వచ్చి ఉంటాయి కదా, ఆ కోడి పెంకలు అయితే గుడ్డు పెంకలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే మనం తీసేయాలి, ఎందుకంటే అవి కోడి పిల్లలు గుచ్చుకునే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ పొదిగేసిన కోడి చుట్టూ కూడా చీమల మందు అయితే రాయాలి బయట గూడు చుట్టూ, ఎందుకంటే చీమలు పట్టకుండా. తర్వాత చేసేసి కోళ్ళ గూడుని అయితే పక్కకు పెట్టేసేయాలి. మళ్ళీ ఒకసారి మధ్యాహ్నం అయితే వెళ్ళి చూడాలి. వెళ్ళి చూసేటప్పటికైతే మ్యాక్సిమం పిల్లలు అయితే వచ్చేసి ఉంటాయి. మరి కొన్ని పిల్లలు ఏమవుతాయి అంటే అప్పుడప్పుడు కోడిపిల్ల కోడి పెంకనైతే మూతితో పగలగొట్టుకుంటుంది, కానీ ఎంతసేపు అయినా కూడా కోడిపిల్ల అయితే బయటికి రాదు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మన కోడిపిల్ల చర్మం చుట్టూ అదేవిధంగా కోడి పెంక రెండింటి మధ్యలో ఒక సోనాలాగా ఒక మెంబ్రేన్ అయితే ఉంటుంది. అప్పుడప్పుడు ఏమవుతుంది అంటే అదైతే ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు ఏమవుతుంది, కోడిపిల్ల చర్మం అదేవిధంగా కోడి గుడ్డు పెంక రెండు కూడా అతుక్కపోయి కోడిపిల్ల అయితే బయటికి రాలేదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన చేతులతోనే కోడి పెంకనైతే విడిపించాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎప్పుడు చేయాలంటే ఎప్పుడైతే కోడిపిల్ల కోడిగుడ్డును పగలగొట్టుకుంటుంది కొంచెం మూతితోని, కానీ మొత్తం బయటికి రాలేదు, అలాంటి టైంలో మాత్రమే ఇది ఒకటి ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. తర్వాత మధ్యాహ్నం అయితే యూస్ చేసుకొని ఏవైతే కోడి పిల్లలు వచ్చినాయో వాటిని ఎట్లా ఉన్నాయో యూస్ చేసిన తర్వాత ఆ కోడి పెంకలు అయితే బయట పడేయాలి. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకసారి సాయంత్రం అయితే చెక్ చేసుకోవాలి. సాయంత్రం వరకు మ్యాక్సిమం అన్ని పిల్లలు వచ్చేసి ఉంటాయి. మీ రాని ఎగ్స్ ఉంటాయి కదా, సో అందులో ఒకసారి పిల్లలు అయితే ఉండే మ్యాక్సిమం, ఎందుకైనా మంచిగా ఒకసారి చెక్ చేసుకోండి ఇంకా ఉన్నాయా లేవా అని. తర్వాత సాయంత్రం అన్ని కోడి పిల్లల్ని కూడా బయటికి తీసి కోడి పెట్టెను కూడా బయటికి తీసేసి వాటికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే వాటర్ అయితే ఇచ్చుకోవాలి. ఈ వాటర్ కూడా పసుపు బెల్లం కలిపిన వాటర్ ఇవ్వాలి, ఎందుకంటే పసుపు అనేది ఒక యాంటీబయాటిక్. ఈ పసుపు కూడా మనం బయట కొన్న ప్యాకెట్ పసుపు వాడద్దు, ఇంట్లో మనం పసుపు గుమ్మలు పట్టించుకున్నాం కదా, సో ఆ పసుపు అయితే వాడాలి. ఈ పసుపు అనేది యాంటీబయాటిక్ లాగా పనిచేసి కోడిపిల్ల స్టమక్లో ఏదైనా వ్యర్థాలు ఉన్నా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తొలగిస్తుంది. ఈ బెల్లం ఏం చేస్తుంది అంటే బెల్లం కోడిపిల్ల ఒక స్ట్రెస్ని రిలీఫ్ చేస్తుంది. బెల్లం అనేది చాలా ఇంపార్టెంట్. కోడిపిల్లలు పసుపు బెల్లం అయితే ఇచ్చుకోవాలి.
వాటికైతే ఒక 1 అవర్ అయితే బయట వదిలేయాలి అట్లా లైట్గా, ఎందుకంటే అట్లా వాటర్ తాగుతాయి. తర్వాత కోడి మన నూకలు ఉంటాయి కదా, నూకలున్న నూకలని ఇవ్వచ్చు, లేదంటే బియ్యాన్ని కొంచెం గ్రైండ్ చేసి కోడి పిల్లలకి ఇవ్వాలి. మ్యాక్సిమం ఫస్ట్ డే ఏం తినేవు, ఒక 2-3 గింజలు తింటాయి. ఫస్ట్ రోజు మనము ఫీడింగ్ కన్నా బ్రూడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కోడిపిల్ల స్టమక్లో ఆల్రెడీ కొంచెం ఫీడ్ ఉంటుంది, ఎగ్ నుంచి బయటకు వచ్చినప్పుడే కొంచెం ఫీడ్ అనేది దానికి స్టమక్లో ఉంటుంది. ఆ ఫీడ్ అనేది అరగాలి. సో ఆ అరిగించడం ఎలా జరుగుతుంది అంటే దానికి కరెక్ట్ టెంపరేచర్ కోడిపిల్లకి ఇచ్చినప్పుడు మాత్రమే దాని స్టమక్లో ఉన్న ఫీడ్ అయితే డైజెస్ట్ అవుతుంది. ఆ హీట్ అనేది ఎక్కడ దొరుకుతుంది అంటే తల్లి యొక్క రెక్కల కింద మాత్రమే దానికి ఆ హీట్ అనేది దొరుకుతుంది. సో మనమైతే కోడి పిల్లల్ని మ్యాక్సిమం దాని తల్లి దగ్గరనే ఉంచడానికి ప్రయత్నం చేయాలి. సో అదైతే ఇంపార్టెంట్. ఫస్ట్ డే అయితే ఇలా జాగ్రత్తలు ఏంటి, వాటర్ ఇచ్చుకోవాలి. ఈ వాటర్ కూడా చలికాలం అయినా కానీ లేకపోతే వెదర్ టెంపరేచర్స్ కూల్ ఉన్నప్పుడు అయితే గోరువెచ్చని వాటర్ ఇవ్వాలి. ఈ వాటర్లో పసుపు బెల్లం కలిపి ఇచ్చేయాలి అంతే. తర్వాత ఒక వారం వరకు కూడా కోడి పిల్లల్ని అయితే బయట వదిలేయద్దు, గాబులో ఉంచుకొని మనం ఫీడింగ్ ఇచ్చుకోవాలి. ఫీడింగ్ ఏమి ఇస్తారంటే మ్యాక్సిమం నూకలు ఇచ్చేయాలి, లేదంటే మీ దగ్గర స్టార్టర్ ఫీడ్ ఉంటే స్టార్టర్ ఫీడ్ ఇచ్చుకోవచ్చు. తర్వాత 1 వీక్ తర్వాత మనమైతే లసోటా వ్యాక్సిన్స్ ఎలాంటి మెడిసిన్ అయినా కూడా 1 వీక్ తర్వాతనే వాడాలి. ఫస్ట్ 1 వీక్ మాత్రం ఎలాంటివి వాడకూడదు. సో ఈ విధంగానైతే మనం కోడిపిల్ల పుట్టినరోజు అయితే జాగ్రత్తలు అయితే పాటించాలి. మీరు ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.